మొత్తం సాపు వెనక్కి ఆపు. వెరీ గుడ్ మా. జై శ్రీరామను.
అయ్యా లోక సమస్య బాగానే ఉంటుంది.
అది చెప్పు. లోక సమస్య sriramanavami శుభాకాంక్షలు. కెమెరా చూడు, కెమెరా చూడు. శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
మా ఫ్రెండ్స్ అందరూ ఉండాలి.
అది కాదు, చూడు ఆ కెమెరాకి చూడరా. అందరూ బాగుండాలి,
మా ఫ్రెండ్స్ అందరూ బాగుండాలి,
అందులో మేము ఉండాలి. జై శ్రీరామను. అటు చూసి చెప్పు, జై శ్రీరామ. Very good. ఓకేనా?
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి. మధువారే తుమ రఖవారే శరణ తుమ రక్షక హో డరణ దేవతా చింతన ధరి హనుమత కహి సంకట కటై
పట్టుకో.
అది నీదే పెట్టుకో.
నాన్న చేపట్టుకో,
హరిరా, ఇట్లా చేయి పట్టుకున్నా చిన్నగా.
గంట కొట్టు, గంట కూడా కొట్టలా, కొట్టు.
లంకేశ్వర భయ సబ జగ జాన తుమ్హరే తేతే రామ దువారే తుమ రఖవారే శరణ తుమ రక్షక హో డరణ భూత పిశాచ నికట वीर जब नाम सुनावे नासै रोग हरे सब पीरा संकट से हनुमान छुड़ावे मन क्रम वचन के काज सकल तुम साजा आओ सुअमित जीवन बल पावे चारों युग परताप तुम्हारा ऐ पर सिद्ध जगत उजियारा साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुलारे अष्ट सिद्धि नवनिधि के दाता असवासा राम को पावै जन्म जन्म के दुख जन्म हरि भक्त कहाई और देवता चिंतन धरि हनुमत कही संकट कटै मिटै सब पीरा दुख सुमिरै हनुमान सतबार पाठ कर कोई छूटै जो पढ़े हनुमान चालीसा होय सिद्धि कीजे नाथ मुरली रूप। राम लखन सीता सहिता जानकी जय बोलो हनुमान की, राम लक्ष्मण जानकी जय बोलो हनुमान, राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की, राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की, राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की, जय बोलो हनुमान।
హనుమానికి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. ఉండేది కాదు అక్కడ.
తలంబ్రాలు పోయి నువ్వు కూడా తాతగారితో పాటు తలంబ్రాలు పోయి.
నెమ్మదిగా కట్టం తొక్కకూడదు, తుండు కింద యువతల ఉండాలి.
మధ్యలోకి వెళ్ళు, తాతగారి మధ్యలో.
తీసుకెళ్తావు ఏంట్రా ఇంటికి?
తగ్గించాడు స్వామి అని పోసుకో. ఆయన శివుడి మీద పోతున్నాడు.
స్వామి పాదాలు కాడ పోయాలమ్మా.
పోసావా స్వామికి? ఆ స్వామికి కూడా పోయి.
ఏం తీసుకుంటున్నారు? అదేదో పెద్ద ఇద్దరు పోటీలు పోయి.
వాళ్ళిద్దరు జంటలు ఉన్నారు, పోతే తర్వాత నువ్వు శంకరు, నువ్వు పద్మ పోయండి అయ్యా, మేము పోతాం
ఇంక చాలా ఆగు.
మీరు పోయండి.
కాళ్ళే జంటలు ఉన్నారు.
పట్టుకో నాన్న, నా చేయి పట్టుకో, నా చేయి పట్టుకో. Very good. సరే పట్టుకో, నా చేయి పట్టుకో, పట్టుకో.
షర్టు వెనకాల తీసా, ఎట్ట బాగుంది. జై శ్రీరామ్. బాగుంది స్వామి, ముందులో రాశారు.
ఓకేనా? దండం పెట్టుకో స్వామికి.
3 సార్లు పోయిందా?
జై శ్రీరామ్ అన్నది. జై శ్రీరామ్. తల కాపాడు తండ్రి, అందరినీ తల కాపాడు తండ్రి.
జై శ్రీరామ్ చెప్పమ్మా. జై శ్రీరామ్.
మీరు కూడా వేయండి. అలా తగ్గించండి.
బాగా చదువు రావాలి స్వామి.
జై శ్రీరామ్.
Very good.
చూసినట్టు చెబుతుంది మా అబ్బాయి లాంటి అసలు అసలు చేయలే అసలు. అందరు బదులు ఏం చేస్తున్నాడు వాళ్ళ నాన్నలు బాబాయిలు అందరి బదులు.
కింద పోయకూడదు, కింద పోతుంది.
ఇంకొక సంవత్సరం అది ఎగ్గొట్టి పారిపోవడం
వచ్చి కూర్చోవా? ఇష్టకూడదు.
ఎప్పుడైతే పుట్ట మీద పడుకున్నాడో అనుగ్రహం బాగుంది.
అప్పుడు మార్చేయాలి.
అత్తమ్మా వెళ్ళి
ఎందుకు అలా?
నువ్వు కూడా పోయి సాయము సాయి పోసేనా?
పోసేసాను.
ఇదిగో
వెళ్ళవే, ఆయన తగలరు.
గుడ్.
తుండు మీద కదా, తుండు మీద స్వామి వచ్చారు.
అదే మొత్తం సాబు వెనక్కి కాదు. వెరీ గుడ్ నాన్న.
అదే అదే అదే
జై శ్రీరామను.
అయ్యా లోక సమస్య బాగానే ఉంటుంది, ముందు నీ సమస్య.
అది చెప్పు, లోక సంస్థ చెప్తావుగా చెప్పు.
నువ్వు పోయివే.
బాగా చదువుతాడు
అది చెప్తాడు. అరే అంటే చెయ్యి ఫోటో ఎక్కడ నేర్పారు? గాయత్రి మంత్రం ఏం నేర్పారు? రండి మామయ్య.
తాత. నిజంగా అనగానే వచ్చేసాడు తాత.
హనుమాన్ తాతగారు.
పోసాడు.
ఏంటమ్మా మళ్ళీ ఎప్పుడు మళ్ళీ మొదలు జనాలు?
అయ్యే పెట్టు.
అదిగో హరి నువ్వు పోసుకున్నాక నాకు ఇచ్చావుగా. ఇక్కడే అది అక్షంతలు నాకు ఇచ్చావుగా, పట్టుకో. పోతే ఇస్తారా? ఇదంట
అంటే కొద్ది పోతే దండగ రాదు.
నువ్వు వదలవే ఆంటీ.
డ్రెస్ బాగుంది.
హరే జై జగదీశ హరే. జై జయ మాతా పితా గురు దైవము మరి అంతయు మీరే స్వామి, మరి అంతయు మీరే. నాద బ్రహ్మ జగన్నాథ నాద బ్రహ్మ జయ ఓం జై జగదీశ. హారతి అందుకు మంగళ హారతి అందుకు మంగళ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం.
ఇలా చూడు నాన్న చిన్నగా ఒకసారి ఇటు చూడు.
ఇవ్వట్లేదు. నేను
హరి ఇటు చూడురా. ఏం చేస్తున్నావు?
హారతి ఇచ్చారు అన్నయ్య వాళ్ళు.
ఇద్దరు ఇవ్వరంట.
మరి ఇవ్వండిరా, కొండెక్కింది.
ఏంటది? హరి నీ చిన్న శివలింగం చూపి, ఇటు ఫోన్కి చూపి, నీ ఫ్రెండ్స్కి చూపి.
ఫోనే చూసుకుంటారు. ఏమవ్వదో వచ్చి ఏమవ్వదు.
వెరీ గుడ్. ఆగు, చూపించు చూపించు.
ఇవ్వకుండా ఏముందిరా?
ఏది పెట్టు, అక్షంతలై అక్కడ పెట్టేసి అభిషేకం చేయి.
ఇప్పుడు కళ్యాణ రాముడు ఆయన.
వెరీ గుడ్.
రండి
నొక్కేసాడమ్మో నొక్కేసాడమ్మో.
అన్నయ్య, ఆరతి వచ్చి
పెట్టు, చెయ్యి.
ఉందమ్మా అమ్మ ఇచ్చి
ఇటు చూడు, ఫోన్కి వెళ్ళే మళ్ళీ నువ్వు నా ఫోన్ కల్లా చూడు చేస్తూ. హరి
కింద అనకూడదు, టవల్ మీద ఉండాలి.
కొండెక్కింది ఆరతి.
ఏం చేస్తున్నావు హరి నువ్వు?
పిన్ని కూడా ఏమో
ఇటు చూసి చెప్పు.
అప్పశాంకు.
అభిషేకం
పిన్ని
అభిషేకం చేస్తున్నాడు అయ్యా, అభిషేకం చేస్తున్నాడు
చేస్తున్నావా? వెరీ గుడ్ నాన్న. జై చెయ్యి. ఓం నమ శివాయను.
అయ్యా. sriramanavami రోజున ఉండు సార్, మీరే చదువుతున్నారు శివరాత్రికి.
ఇది అందరి దేవుళ్ళు ఒకటేలే.
పిన్ని
చిన్నగా అలా వేయకూడదు, నిదానంగా వేయాలి.
ఇదిగో నీ పువ్వు పడింది, అది నీదే పెట్టుకో.
పట్టుకో.
అమ్మో నాన్న చేపట్టుకో,
తల
హరిరా ఇటురా, చేయి పట్టుకున్నానా చినిగా.
చేపట్టుకోరి. గంట కొట్టు, గంట ఎవరు కొట్టలా,
అటు
ఇది అయిపోతుంది, అయిపోయింది.
కొట్టు కొట్టు. కొండెక్కింది నేను గంట కొట్టేసరికి.
హరి హరి ఇట్రా, ఒకసారి ఇట్రా.
అసలు
వీడియో చేస్తున్నాడు. ఇదిగో నీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పండి.
శ్రీరామ నవమి శుభాకాంక్షలు.
చెప్పు. క్లియర్గా ఉందారా?
సాయి ఇస్తావా?
చూడు, అది చూసి చెప్పు.
పోతాయి.
అందరికీ sriramanavami శుభాకాంక్షలు.
అందరికీ ఫోటో తెస్తాడు మామయ్య.
కెమెరాకి చూడు, కెమెరాకి చూడు. శుభాకాంక్షలు.
శుభ
అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
మరి
చెప్పు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
అందరూ
మా ఫ్రెండ్స్ అందరూ ఉండాలి,
అది చూడు, ఆ కెమెరాకి చూడరా. అందరూ బాగుండాలి,
మా ఫ్రెండ్స్ అందరూ బాగుండాలి.
అందులో మేము ఉండాలి.
అందరూ ఉండాలి.
జై శ్రీరామను.
జై శ్రీరామ్.
అటు చూసి చెప్పు. జై శ్రీరామ్. Very good. ఇప్పుడు పెట్టు. పెట్టినాను. Very good.
అతని హెల్త్ కండిషన్స్ ప్రీవియస్ రికార్డ్స్ అన్నీ ఒక ఆర్డర్లో మెడికల్ డిపార్ట్మెంట్ వైజ్ చూపిస్తుంది.
హనుమాన్ తాతయ్య
దీన్ని డెవలప్ చేస్తే అన్ని డిపార్ట్మెంట్స్లో మంచి ఉపయోగం ఉంటుంది.
శ్రీరామ్ శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఒక్క మాటలో చెప్పాలంటే
ఎక్కడికి?
నీ కంప్యూటర్ ఏది? నీ కంప్యూటర్ ఏది?
ల్యాప్టాప్.
ఇంటికాడ కంప్యూటర్ ఉంది. ఇది ఉందా?
అయితే అది కారు అడిచి.